Hi, hello friends, welcome back to my YouTube channel MS Mini Cooking Videos. మీకు కనుక నాకు వీడియోస్ కొంచెమైనా నచ్చితే please friends, subscribe and like చేయండి. ఈరోజు నేను ఎగ్ కుర్మా చేస్తున్నాను, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ ఎగ్ కుర్మా చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఓకే, అయితే స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ ఎగ్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఆనియన్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, బాగా ఫ్రై అయిపోయి బ్రౌన్ కలర్ వచ్చేసాయి ఆనియన్. మిక్సీ జార్లో తీసుకోవాలి. ఆ కడాయిలోనే కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి బాగా కలిపి బాయిల్ అయిన ఎగ్స్ దాంట్లో వేసి ఫ్రై చేయాలి. అలాగే ఇందాక మేము మిక్సీ జార్లో ఫ్రై చేసిన ఆనియన్ తీసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోనే కొత్తిమీర, ఒక టమాటా, లవంగ, పట్ట, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్సీ పెట్టుకోవాలి. చూసారా, బాగా మిక్సీ పెట్టేసాం. ఎగ్స్ బాగా ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. వేరే బౌల్లో తీసుకొని ఆ కడాయిలోనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి.
ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్స్ పేస్ట్, దాంట్లో వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకొని దాంట్లో తగినంత ఉప్పు, తగినంత పసుపు, టేస్ట్ తగినంత కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. దాంట్లో ఒక 2 టీ స్పూన్ పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి కలుపుకోవాలి, లేకపోతే విరిగిపోయిద్ది పెరుగు. బాగా కలుపుకున్నాక ఇందాక వేయించుకున్నాం కదా కోడిగుడ్లు, దాంట్లో వేసుకుని కలిపేయాలి. ఇలా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. తర్వాత చూసారా, ఆయిల్ ఇలా పైన కనిపిస్తుంది మీకు. తర్వాత 2 పచ్చిమిరపకాయలు, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో ఇలా కొంచెం కొత్తిమీర పైన వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చాలా చాలా బాగుంటుంది.